నమస్తే అండి, SRI SAIDEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి జక్కంపూడి రింగ్ దగ్గర ఉన్నటువంటి మూడు వైపులా హైవే రోడ్డుతో దగ్గరలో ఉన్న హైవే రోడ్లకి దగ్గరలో ఉన్నటువంటి ఒక ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర పైపుల రోడ్డుకి 100 అడుగుల రోడ్డుకి దగ్గరలో ఉన్నటువంటి, అలాగే వన్ టౌన్లో ఉన్నటువంటి చనుమోలు వెంకటరావు ఫ్లైఓవర్ దగ్గరలో ఉన్నటువంటి జక్కంపూడి రింగ్ అండి ఇది. ఈ రింగ్ దగ్గరలో ఉన్నటువంటి ఈ సైటు సుమారుగా 160 గజాలు. ఇది 40x35 కొలతలతో ఉంటుందండి. 40 రోడ్డు ఫేస్ అండి. అలాగే లోతు 35 వస్తుంది. ఇక్కడ మనకి పడమర ఫేస్ ఉందండి. పడమర ఫేస్ 33 అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ సైటు మనకి జక్కంపూడి రింగ్ దగ్గరలో ఉందండి. ఇక్కడ రెడీగా ఇల్లు కట్టుకోవచ్చు. అలాగే వాకబుల్ డిస్టెన్స్ తోటి మనకి జక్కంపూడి రింగు అంటే మనకి హైదరాబాద్ బైపాస్, భవానీపురం, గొల్లపూడి ఈ రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. అలాగే కొత్తగా వస్తున్న వెస్ట్ బైపాస్కి కూడా వాకబుల్ డిస్టెన్స్తో దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ మనకి కరెంట్ ఉండి, అలాగే 33 అడుగుల రోడ్డు ఉండి, మనకి జక్కంపూడి రింగ్కి దగ్గరగా ఉండి ఉన్నటువంటి ఈ సైటు మనకి సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి ఈ పడమర ఫేస్తో ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్ మనకి గజం వచ్చి 35,000 చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ బాగా సెంటర్కి దగ్గరగా మూడు వైపులా ఎటుపక్క వెళ్ళినా సెంటర్ ఉండేటట్టుగా ఉన్నటువంటి ఈ ల్యాండు గజం 35,000 రూపాయలు చెప్తున్నారు. ఈ యొక్క ల్యాండ్ని తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఇది రేట్ నెగోషియబుల్ అండి. 35,000 రూపాయలు చెప్తున్నారు గజం. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.